శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? టిఫిన్లు అవి చేసేసారా? మెల్లిగా వంట పనిలోకి వెళ్దామని ఆలోచిస్తున్నారా? నిన్న చెప్పాను కదా, మా వారికి హెల్ప్ చేయడంలో నేను వీడియో చేయలేకపోయాను. అంతేగాని ఒంట్లో బాగుండక కాదు. అందరూ అయ్యో ఎలా ఉంది అక్క అలా అని అడిగారు, ఎందుకు చేయలేదని. మీరందరూ తలుచుకుంటారని సాయంత్రం షార్ట్ వీడియో చేశాను. మీ కన్ను దగ్గర వాచిందని నన్ను తగ్గిందిలేండి. కన్ను డస్ట్ పడిందో మరి ఏదైనా పురుగు లాంటి పడిందో బాగా నలిపేసుకున్నాను మండిపోతే, దాంతో ఇక్కడ వాచినట్టు అయింది. బాగానే ఉంది. మా వారి కాగితాలు కూడా దొరికాయిలేండి, ఇంకోటి కూడా దొరకాలన్నాను కదా, దొరికాయి. అయితే నేను ఈరోజు చెప్పే సంగతి ఏంటంటే, ఇప్పుడు మన యూట్యూబ్లో ఈ పెయిడ్ ప్రమోషన్స్ గురించి వాటి గురించి చాలా చర్చ రచ్చ జరుగుతోంది కదా. అయితే చాలామంది ఇంకోళ్ళు చెప్పినవి, అంటే ఇప్పుడు నేను చెప్తూనే ఉంటాను, ఫాలో అయిపోవడమేగా ఉండకూడదండి. అంటే ఆ క్రీమ్స్ వాడి ఈ క్రీమ్స్ వాడి వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి చాలామంది కొనుక్కుంటున్నారు. మొన్న నిన్నే చూశాను ఇంకోటి, మా మమ్మీ అయితే అన్నీ అవే కొనుక్కుంటోందండి, బోల్డ్ ఖర్చు పెట్టేస్తుందనో పిల్ల వాళ్ళ అమ్మాయి ఏడుస్తూ చెప్పిందిట ఒకళ్ళకి. అలాంటివన్నీ ఒకళ్ళు చెప్తే కానీ మనకి ఏమీ తెలియదా? అసలు క్రీమ్స్ అవన్నీ కొన్ని పడతాయి, పడకపోతాయి. చిన్నపిల్లలు పోనీ వయసులో ఉన్న పిల్లలు ఏదైనా వాడారన్నా అందం చందం, పెద్దవాళ్ళు కూడా అలా ఉంటే ఎలాగా? చక్కగా శనగపిండిలో అంత చిటికెడు పసుపు వేసి అంత పాలమీగడ వేసుకుని అది మొహానికి ప్యాక్లా పెట్టుకుని కొంచెం మెడకి తలంటు పోసుకుంటాం కదా, వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ పోసుకుంటాం తలంటు. తలంటు పోసుకున్నప్పుడు అలా చేసుకుని చక్కగా నలుగు పెట్టేసుకుని పోసుకుంటే మొహం ఎంత మెరుస్తూ ఉంటుందోనండి పాలు శనగపిండి వల్ల. అంతకు మించిన ప్యాకే ఉండదు. అది చిన్నపిల్లలకైతే ఇప్పుడు బాగా చిన్నపిల్లలు ఉంటారు, అంటే మరీ చిన్నపిల్లలకి నలుస్తారు. అలా కాకుండా కొంచెం స్కూల్కి పంపిస్తూ ఉంటాను, 4 ఏళ్ళు 5 ఏళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నలిస్తే అది సన్ పెడితేను ఏడుస్తారు. వాళ్ళకి ఏం చేయాలంటే గోరువెచ్చని పాలల్లో కొంచెం దూది ముంచి ఈ మెడ అది ఆటలు అవి ఆడతారు కదా, మట్టి చేరుతుంది ఈ మెడ చేతులు అవి దూదితో తుడిస్తే ఆ మట్టి అంతా వచ్చేస్తుంది. వాళ్ళ మొహం కూడా చక్కగా మెరుస్తూ ఉంటుందండి. అంతేగాని ఎవరైనా పెద్దవాళ్ళైనా పిల్లలకి ఎవరైనా క్రీములు అవి వాడవలసిన అవసరమే లేదు. పాలు శనగపిండి అవి ప్రకృతి ఇచ్చిన వాటిని మించిన ప్యాకే లేదు అసలు. మంచి మొహం మంచి గ్లో వస్తుంది.
తర్వాత ఈ తలంటు పోసుకునేటప్పుడు మన నల్లపూసలు, మంగళసూత్రాలు, గొలుసులు అవి ఉంటాయి కదా. మా అమ్మగారు అయితే అప్పుడు కుంకుడుకాయలే పోసుకునేవారు కదా. ఆ కుంకుడుకాయ పిప్పి రసం ఉంటుంది కదా, అందులో వేసి శుభ్రంగా కడిగేసుకునేవారు, తోమేసుకునేవారు. చక్కగా మెరుస్తూ ఉండి వాటికి కూడా మన ఒంటినున్న మట్టి అది చేరుతుంది కదా మనం బయటికి వెళ్ళినప్పుడు, అప్పుడు అవి కూడా కొంచెం ఇది అవుతాయి. అందుకని అలా చేసేవారు. నేనైతే ఇప్పుడు కుంకుడుకాయలు వాడట్లేదు కాబట్టి చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉన్న నాళ్ళు 2 సార్లు, అప్పుడు చాలా జుట్టు కూడా ఉండేది. బాబోయ్ పట్టుకుని ఆదివారం వచ్చిందంటే భయం, 2 సార్లు వదలదని చెప్పి పోసేసి ఇది కళ్ళ నిండా రసం పడిపోయి ఇది ఆదివారం అంటే నాకు ఒక నరకంలా ఉండేదన్నమాట. అప్పుడు దాని విలువ తెలియక అప్పుడు అంతలా మా అమ్మ మందారాకులు నూరి కలిపి పోసేదనమాట. అప్పుడు అలా చేసింది కాబట్టి ఈ రోజుకి ఈ 50 ఏళ్ళు దాటినా ఈ పాటికైనా నా జుట్టు ఇలా ఉంది, ఎక్కువ తెల్లబడలేదు. జుట్టు కూడా చాలా జుట్టు ఊడిపోయింది, కానీ పర్వాలేదన్నమాట, జడ వేసుకునేలాగే ఉంది. అది నేను షాంపూలో కొంచెం ఇలా ఇలా అని రబ్ చేసుకుని వాటిని తోముకుంటాను నేను, వీటిని మంగళసూత్రం గొలుసు అవిను. అందుకని అలా చెయ్యండి మీరు కూడా. తర్వాత దేవుళ్ళ గురించి సందేహాలు వస్తే ఎవరిని ఫాలో అవ్వక్కర్లేదండి. మన పెద్దవాళ్ళు, మన అత్తగారు, మన అమ్మగారు ఏం చేశారో మొదటి నుంచి అదే పద్ధతి మనం ఫాలో అవ్వాలి. మన ఇంటికి వచ్చే ఆడపిల్లలు మన పద్ధతి ఫాలో అవ్వాలి, మన ఆడపిల్ల అత్తారింటికి వెళ్తే వాళ్ళ అత్తగారి పద్ధతి ఫాలో అవ్వాలి. ఏదైనా పెద్దవాళ్ళు ఏ పద్ధతిలో చేస్తారో చిన్నప్పటి నుంచి చూస్తూ పెరుగుతారు కదా, ఆ పద్ధతే మన కుటుంబ పద్ధతి. అంతేగాని యూట్యూబుల్లో చెప్పే పద్ధతి మన పద్ధతి ఎందుకు అవుతుందండి? అలా అక్కర్లేని సందేహాలన్నీ పెట్టుకుని అడిగి అవన్నీ చెయ్యకూడదు. ఈ క్రీమ్స్ అవన్నీ వాడడం కూడా మంచిది కాదు. శనగపిండి పాలు మించిన ప్యాక్ లేదు మొహానికి, అంతకన్నా మంచిది లేదు. పెద్దవాళ్ళు కూడా వాడేస్తూ ఉంటే ఎలాగా, పిల్లలు ఏదో వాళ్ళు టీనేజ్ పిల్లలు, చిన్నపిల్లలు వాళ్ళు ఏదో సరదా కొద్దీ కొనుక్కుంటారు, వాడతారు అనుకుంటే అందరూ అలాగే ఫాలో అయిపోతే ఎలాగా? అందుకని మన వాళ్ళు ఎవరు అలా ఉండకుండా చక్కగా నేను చెప్పిన ప్యాక్ ఏ ఏజ్ వాళ్ళైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు. ఎప్పుడు మనుషులు అందంగా ఉండాలి, ఉన్నంతలో బాగా కనపడాలి అని అనుకుంటారు కదా. చక్కగా మొహానికి మెడకి ఆ ప్యాక్ పెట్టుకోండి. మీకు తెలియదని కాదు, ఊరికే నేను చెప్తున్నాను, అలా పెట్టుకోండి. అలాగే నల్లపూసలు మీ వస్తువులు అవి చక్కగా కుంకుడు రసంలో కానీ షాంపూలో కానీ చక్కగా ఇలాగా కడిగేసుకోండి, మెరుపు వస్తాయి. తర్వాత పూజా పద్ధతి అయితే మీ కుటుంబంలో ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతినే మీరు ఫాలో అవ్వాలి. అమ్మగారి పద్ధతో అత్తగారి పద్ధతో అదే మన కుటుంబ పద్ధతి, అది ఆ పూజా విధానమే హర్షణీయం. అంతేగాని ఎవరిదో పద్ధతి మన పద్ధతి అవ్వదు. అందుకని అందరూ దయచేసి ఈ మాటలను గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలకైతే 4-5 ఏళ్ల సంవత్సరాలు స్కూల్కి వెళ్తున్న పిల్లలు అప్పుడే వాళ్ళకి మనం కూడా చేయొచ్చు అలాగా. చిన్నపిల్లలు నలుచుకుందుకు ఏడుస్తారు కాబట్టి వాళ్ళకి గోరువెచ్చని పాలల్లో దూది ముంచి ఈ మెడ అవన్నీ మోచేతులు అవన్నీ మొహం శుభ్రంగా తుడిచేసేయండి, చక్కగా ఉంటారు. ఆ తర్వాత స్నానం చేయించేయండి. అది ఇంతకు మించిన మన ఇంట్లో ఉండే చిట్కాలు, మన ఇంట్లో మన పెద్దవాళ్ళని చూసి చేసే పూజా విధానం, వీటిని మించి బయట ఏం ఒరిగిపోదండి. ఆ బయట వాడిని చూసి మనం ఏదో తాపత్రయపడిపోతున్నారు కానీ అదేం వద్దు, ఇలా చెయ్యండి, అంతా చక్కగా ఉంటుంది. ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఇదే. మళ్ళీ మాట్లాడుకుందాము. మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.